పోలీస్ శాఖలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో బ్యాచ్ ఓ సంచలనం, ఆదర్శప్రాయమని పలువురు వక్తలు అభిప్రాయపడ్డారు. నెల్లూరు నగరంలోని స్థానిక ఆర్టీసీ బస్టాండ్ దగ్గర గల డిఎస్ఆర్ కళ్యాణ మండపంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో బ్యాచ్ పోలీసు అధికారులు ముప్పై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆదివారం ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా A R D S P Chandra, D S P Srinivasarao, vigilance C I Srihari తదితరులు పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో బ్యాచ్లో సుమారు నూట తొంభై ఒక్క మంది పోలీసులు ఎంపికై ప్రస్తుతం పోలీస్ శాఖలో వివిధ హోదాల్లో ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ శ్రీనివాస్, ఏఎస్ఐలు శ్రీకుమార్ రెడ్డి, సుధాకర్, శేషగిరిరావు, బుజ్జయ్య, సుబ్రహ్మణ్యం, కొండలరావు, కృష్ణ, శ్రీహరి, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పోలీస్ ఆఫీసర్స్గా ఎన్నికైనటువంటి బ్యాచ్ అందరం కలిసి ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. మాతో పాటు ట్రైనింగ్ చేసి ప్రస్తుతం సిఐగా ప్రమోషన్ పొంది విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్లో పనిచేస్తున్నటువంటి శ్రీ ఏ సిఐ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. దీనిలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ రోజున మేము ట్రైనింగ్కి ఎన్నిక కాబడిన బ్యాచ్ నూట తొంభై ఒక్క మందిని సివిల్ ఏఆర్ కలిపి, అంటే నూట అరవై ఆరు మంది సివిల్, ఇరవై ఐదు మంది ఏఆర్ కలిపి నూట తొంభై ఒక్క మంది కానిస్టేబుల్స్గా ఎన్నికైనాం. మా అందరికీ కర్నూలులో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ బ్యాచ్లో మొత్తం ఇప్పటికీ నలభై మంది రిటైర్మెంట్ కావడం, ఉద్యోగం నుంచి ఏదో కారణాల వల్ల విరమించుకోవడం జరిగింది. వారిలో ఇరవై ఎనిమిది మంది రకరకాల కారణాల వల్ల ఉద్యోగంలో ఉండగానే చనిపోయినారు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మేము ట్రైనింగ్లో ఉన్నప్పుడు అందరం ఒకరికొకరు అన్నదమ్ముల్లా స్నేహభావంతో ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళం. బయటకు వచ్చి ట్రైనింగ్ పూర్తయిన తర్వాత మేము వివిధ స్టేషన్స్లో పనిచేస్తూ స్నేహం మా మధ్య ఉన్నప్పటికీ మా శరీరాలు దూర దూరంగా ఉండేవాళ్ళం. ఇవన్నీ కలిసి ఒకరోజు సమ్మేళనంగా ఏర్పడి అందరమీ మళ్ళా ఒకసారి కలవాలనే తలంపు ఎప్పటి నుంచో ఉండింది. ఇప్పటికీ ఆరు సంవత్సరాల క్రితం ముప్పై సంవత్సరాల సర్వీసు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇదే సిఐ గారి నాయకత్వంలో మేమందరం కలిసి ఒక కమిటీకి కొంతమంది కమిటీ సభ్యులుగా ఏర్పడి మా వాళ్ళందరినీ ఇన్స్పైర్ చేసి ఈ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం కూడా నిర్వహించుకున్నాం. తర్వాత ఆరు సంవత్సరాలకి ఇప్పుడు మళ్ళా రెండోసారి ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తున్నాం. ఇప్పటికి మాకు ముప్పై ఆరు సంవత్సరాల సర్వీసు దిగ్విజయంగా పూర్తయింది. ఎనభై తొమ్మిది బ్యాచ్ పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఒక సంస్కరణకి నాంది పలికింది. అడ్మినిస్ట్రేషన్లో కానీ, తెలివితేటల్లో కానీ పోలీస్ కానిస్టేబుల్ బ్యాచ్లో డిగ్రీలు చదివిన వాళ్ళు రావడం అప్పటి నుంచే మొదలైంది. వీళ్ళు వచ్చిన తర్వాత సమాజంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది బ్యాచ్ పోలీస్ అంటేనే ఒక గౌరవం ఉండింది. వారి ఆశలకు, డిపార్ట్మెంట్ అధికారుల ఆలోచనలకు తగ్గట్టుగానే మేము ఉండేవాళ్ళం, మసలుకునేవాళ్ళం. వీళ్ళల్లో మా మొత్తంలో కూడా ఒక ఇద్దరు ఆఫీసర్లు ఇప్పుడు డిఎస్పి స్థాయిలో పనిచేస్తున్నారు. ఒక ఆఫీసరు మీ ముందే ఉన్నారు, శ్రీహరి గారు సిఐ స్థాయిలో పనిచేస్తూ ఉన్నారు. మేము దాదాపు ఒక ముప్పై మందిని ఎస్ఐలుగా పనిచేస్తూ ఉన్నాం. మిగతా వాళ్ళు మా బ్యాచ్లో అందరూ దాదాపుగా ఏఎస్ఐలుగా పదోన్నతి పొంది ఉన్నారు. కానిస్టేబుల్గా మిగిలిపోయింది ఇద్దరు ముగ్గురే, రకరకాల కారణాల వల్ల చాలా తక్కువ మంది కానిస్టేబుల్స్ లో ఉన్నారు. మేము మా ఉద్దేశం ఏంటంటే మా పోలీస్ డిపార్ట్మెంట్ లో ఇతర బ్యాచ్ల వాళ్ళకి ఒక ఆదర్శంగా నిలవాలని, సమాజానికి ఉత్తమ సేవలు, పోలీస్ పరంగా ఉత్తమ సేవలు అందించాలని ఉద్దేశం. మా సిఐ గారి ఉద్దేశం ఇంకోటి కూడా ఏంటంటే, మనం ముప్పై ఆరు సంవత్సరాల క్రితం ఎవరెవరో తెలియకుండా కలిసి మెలి తర్వాత కలిసి స్నేహితుల్లా మెలిగి ఇప్పటికే అనుబంధాలు కొనసాగిస్తున్నాం. ఇక ముందు కూడా ఈ అనుబంధాలని, స్నేహాన్ని కొనసాగించాలని, పదవి విరమణ చేసిన తర్వాత కూడా మనందరం కలిసి ఉండాలనేది ఆయన సదుద్దేశం. ఈ ఉద్దేశాన్ని బలపరుస్తూ మేమందరం ఆయన కనుసన్నల్లోనే ముందుకు పోతామని, ఆ విధంగా ముందుకు పోయేదానికి కార్బన్ ముఖం కావాలనే ఉద్దేశంతోనే ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. మేము మిగతా మా పోలీస్ సోదరులకు ఇచ్చే సలహా ఏంటంటే, అందరూ కూడా మాలాగే కలిసిమెలిసి ఉండాలని, సమాజానికి స్వచ్ఛమైన సేవలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.